Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఏరియా హాస్పిటల్స్ కావచ్చు. కాబట్టి దీంట్లో మనము పబ్లిక్ రిప్రజెంటేషన్
అయ్యే మాత్రలు రాస్తున్నానమ్మా, ఏం కాదు, మన మాత్రలు బాగా పనిచేస్తాయి, సరేనా? జాగ్రత్తగా వాడండి. బలం మాత్రలు కూడా రాస్తాను, సరేనా? కొంచెం జాగ్రత్తగా వాడుకోండి.
తిరుమల శెట్టి వెంకటరమణమ్మ ఎవరిది కాదా?
జలుబు కూడా ఉందా?
కర్లపొడి కర్లపొడి కూడా మనమే కదా చేస్తున్నాము ఆన్లైన్.
అదే ఇక్కడ నేను కూడా అడుగుతాను.
ఆ మాత్రం నాకు తెలియదు, ఆమెకు తెలియాలి.
వెనకాల తిరగండి ఒకసారి, వెనకాలకి వెనకాల.
అవునవును.
గాలి తీసుకోండి, గాలి తీసుకోండి, గాలి తీసుకోండి.
కొన్ని బలానికి సంబంధించి వస్తాయి. నొప్పులు అంటే నొప్పులు అంటే ఆ నొప్పులు వేరు. మన విటమిన్స్ కూరగాయలు ఏం లేవు.
తిరుమల శెట్టి.
నిమ్ముందే, నిమ్ము నిమ్ము.
నిమ్ము ఉంది అదే.
అదే అదే మాత్ర రాస్తున్నాను, కొంచెం జాగ్రత్త. మెషిన్ పెట్టించుకుంటున్నావా?
అవి రెండు రకాలు ఇస్తుంది ఆమె.
ఆ,
అవి మింగినాక ఒకరు కంట్రోల్ చేస్తున్నా.
అదే రాసున్నాను, కొంచెం జాగ్రత్త, సరేనా?
చెప్పమ్మా, చూపించుకున్నారా?
ఇదిగో, జాగ్రత్తమ్మా.
బీపీ
పోయిన నెల నేను వచ్చినప్పుడు
రావు రావూరు సుమా.
సుమన్.
ఇప్పుడు డెలివరీ, ఫస్ట్ డెలివరీ అయినదంటే గర్భవతి.
ఇస్తామా. ఇంకా ఇవి బలం మాత్రలు, రోజు మధ్యాహ్నం పూట వేసుకోవాలి, సరేనా? ఇవి గ్యాస్ ట్రబుల్ మాత్రలు, రోజు పరగడుపున వేసుకోవాలి. ఇది బీపీ మాత్ర, రోజు తిన్న తర్వాత వేసుకోవాలి. ఇది నొప్పుల మాత్ర, ఎప్పుడు నొప్పులు ఎక్కువ ఉంటే అప్పుడు వేసుకోండి.
కర్లపూడి లావణ్య వాళ్ళ ఆయన పేరు భాస్కర్.
సరేనా? జలుబు దగ్గుకి ఉదయం ఒక మూత, సాయంత్రం ఒక మూత.
భాస్కర్.
లేదు లేదు సార్, నేను పోను, నేను ఖచ్చితంగా ఆడికే పోవాలా అంటే అది తగ్గదు కదా. జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలా? గమ్మునే మాత్రలు మింగి పడుకోవాలా. అట్లా కాకుండా నేను మాత్రలు మింగను.
మీటింగ్లో కూడా నేను మాట్లాడను, కాకపోతే వర్క్ ఎంత నాకు
ఇస్తారు ఒకసారి, జాగ్రత్తగా వాడండి. సరేనా? ఇదిగో.
Good morning everyone. Good morning everyone. Kokkupadu గ్రామం నందు ప్రతి రెండవ శనివారం వన్ నాట్ ఫోర్ వెహికల్ రావడం జరుగుతుంది. దీనిలో భాగంగా doctor Dinesh sir and doctor Shivashankar sir ఆధ్వర్యంలో ఈ వన్ నాట్ ఫోర్ సర్వీసెస్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా మనకు ఎనభై ఆరు మెడిసిన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వచ్చే ప్రతి ఒక్కరికి free medicine, free services, free diagnostics చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే మెయిన్గా మనము సార్ వాళ్ళ చేత వచ్చిన పేషెంట్స్ అందరికీ ఓపీ కండక్ట్ చేసి ఎవరైతే ఇంట్లో ఉండి రాలేకుంటారో, పెరాలసిస్, ఒబేసిటీ సంథింగ్ ఎవరైతే రాలేకుండా బెడ్ మీద ఉంటారో, బెడ్ రిడన్ పేషెంట్స్ వాళ్ళందరినీ ఇంటికే వెళ్ళి దర్శించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. A N C P N C services high risk ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మానిటర్ చేసుకొని ఇంటి వద్దకే వెళ్ళి పేషెంట్లని ట్రీట్ చేయడము, మెడిసిన్ ఇవ్వడము, ఫ్రీ సర్వీసెస్ అన్నీ అందించడం జరుగుతూ ఉంది. మెయిన్గా ఈ వన్ నాట్ ఫోర్ వెహికల్ సర్వీసెస్లో భాగంగా ఎన్సిడిసిడి ఎన్సిడిసిడి చేస్తూ ఉంటాము. Communicable diseases, non communicable diseases గురించి అవగాహన కల్పించడం, డయాగ్నోస్టిక్స్ టెస్ట్లన్నీ చేయడం, ఫ్రీ మెడిసిన్ ఇవ్వడం, క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం, ఓల్డ్ ఏజ్ పీపుల్ని సర్వీసెస్ అందించడం, ఈఎన్టీ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం. మనం ఈ వన్ నాట్ ఫోర్ ద్వారా మనం ఫ్రీగా సర్వీసెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అమ్మో.